హాయ్ అండి, welcome to my channel. A P పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా ఈ కమ్యూటేషన్ సివిపి రికవరీ పూర్తి విశ్లేషణ అయితే ఉండబోతుందండి వీడియోలో. అదేవిధంగా సందేహాలకు సమాధానాలు కూడా ఈ వీడియోలో ఉండనున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ రాష్ట్రంలోని చాలామంది పెన్షన్లు గత కొన్ని నెలలుగా తమ పెన్షన్ నుంచి ఈ కమ్యూటేషన్ రికవరీ సివిపి రికవరీ తిరిగి ప్రారంభం కావడం లేదా రికవరీ మొత్తంలో మార్పులు రావడం గమనించి ఆందోళన అయితే చెందుతూ ఉన్నారండి. ఇప్పటికే రికవరీ పూర్తయింది అనుకుంటే మళ్ళీ ఎందుకు కోత విధిస్తున్నారు అని చెప్పి రికవరీ మొత్తం ఎందుకు పెరిగిందని చాలామందికి ఈ డౌట్స్ అయితే ఉన్నాయి. సోషల్ మీడియాలో మరియు ఇతర వేదికల ద్వారా తమ సందేహాలు వ్యక్తమైతే చేస్తూ ఉన్నారు. అయితే ఈ గందరగోళానికి గల కారణాలను విశ్లేషిస్తూ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జరిగిన మార్పులని వివరంగా అయితే తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మొదటిది అసలు సమస్య ఏమిటి, ఈ యొక్క కమ్యూటేషన్ రికవరీ కాల పరిమితిలో మార్పులు తెలుసుకుందామండి. ఈ కమ్యూటేషన్ రికవరీకి సంబంధించిన ఈ గందరగోళానికి ప్రధాన కారణం దాని రికవరీ కాల పరిమితిని ప్రభుత్వం మార్చడమేనండి. ఇక పాత విధానం వచ్చేసి ఉద్యోగి పదవీ విరమణ చేసినప్పుడు తన పెన్షన్లో కొంత భాగాన్ని కమిట్ ఒకేసారి పెద్ద మొత్తంలో తీసుకోవడం చేసుకుంటే కనుక ఆ మొత్తాన్ని నూట ఎనభై నెలలు అంటే పదహైదు సంవత్సరాల పాటు నెలవారీ పెన్షన్ నుంచి రికవరీ అయితే చేసేవారండి. అయితే కొత్త పిఆర్సీ సిఫార్సుల మేరకి యాభై జీవో ప్రకారం ఒకటి పదకొండు రెండు వేల ఇరవై రెండునైతే ఈ జీవో విడుదలైంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై రెండు పే రివిజన్ కమిషన్ పిఆర్సీ సిఫార్సుల మేరకి రాష్ట్ర ప్రభుత్వం కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని నూట ఎనభై నెలల నుంచి నూట ముప్పై ఐదు నెలలకి అంటే పదకొండు సంవత్సరాల మూడు నెలలు తగ్గిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేస్తుందండి. తిరిగి పాత విధానం మెమోలో వచ్చేసి ముఖ్యంగా ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగున అయితే ఈ కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని పునఃసమీక్షించి రికవరీ కాలాన్ని తిరిగి నూట ఎనభై నెలలకు పెంచుతూ మెమో అయితే జారీ చేస్తుందండి. ఈ విధానపరమైన మార్పుల వల్లనే ట్రెజరీ సాఫ్ట్వేర్లో కూడా మార్పులు జరిగి రికవరీ ప్రక్రియలో తాత్కాలిక అంతరాయం అయితే ఏర్పడింది. ఇక రెండవది వచ్చేసి ముఖ్యంగా ఈ విధానపరమైన మార్పుల ప్రభావం అసలు ఎందుకు రికవరీ ఆగింది మరియు తిరిగి ఎందుకు ప్రారంభమైంది అనే విషయానికి వచ్చినట్లయితే మొదటిదైతే సాఫ్ట్వేర్ అప్డేట్స్ అండి. ప్రభుత్వం రికవరీ కాలాన్ని నూట ముప్పై ఐదు నెలలకి తగ్గించినప్పుడు ట్రెజరీ అధికారులు ఆన్లైన్ సాఫ్ట్వేర్ను దానికి అనుగుణంగా అప్డేట్ చేయడం అయితే జరిగింది. దీంతో చాలామంది పెన్షనర్లకి నూట ముప్పై ఐదు నెలల రికవరీ పూర్తవగానే వారి పెన్షన్ నుంచి కోత అయితే ఆగిపోయింది. ఇక రెండవది వచ్చేసి ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవడం అండి. ప్రభుత్వం తిరిగి నూట ఎనభై నెలల రికవరీ విధానాన్ని పునరుద్ధరించడంతో సాఫ్ట్వేర్ను మళ్ళీ మార్చవలసి అయితే రావటం జరిగింది.
ఇక మూడవది వచ్చేసి రికవరీ పునఃప్రారంభం అండి. ఎవరైతే నూట ముప్పై ఐదు నెలలు పూర్తయ్యి రికవరీ ఆగిపోయిన వారికి మిగిలిన నలభై ఐదు నెలలు అంటే నూట ఎనభై నుంచి నూట ముప్పై తీస్తే మిగిలిన నలభై నెలలను కూడా రికవరీని తిరిగి అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ మార్పుల ప్రక్రియలో కొన్ని నెలల పాటు రికవరీ అయితే జరగలేదు. ఆ ఆగిపోయిన నెలల బకాయిలను ఇప్పుడు అదనంగా వసూలు అయితే చేస్తున్నారండి. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. ఇక మూడవది వచ్చేసి పెన్షన్ వర్గీకరణ మరియు వాటిపై మార్పులు అండి. ఈ మార్పుల వలన పెన్షనర్లకి మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. మొదట మొదటిది వచ్చేసి రికవరీ నూట ముప్పై ఐదు నెలల కన్నా ముందే పూర్తయిన వారు, వీరికి ఎలాంటి సమస్య లేదండి. వారి రికవరీ యథావిధిగా అయితే కొనసాగుతుంది. ఇక రెండవ వర్గం వచ్చేసి నూట ముప్పై ఐదు నెలల రికవరీ పూర్తయి కోత ఆగిపోయిన వారండి. ఈ వర్గం వారే ఎక్కువగా గందరగోళానికి అయితే గురవుతున్నారు. ఈ నూట ముప్పై ఐదు నెలలు పూర్తవగానే రికవరీ ఆగిపోయి పూర్తి పెన్షన్ అందుకున్నారు. అయితే ప్రభుత్వ తాజా ఉత్తర్వుల ప్రకారం వీరికి మిగిలిన నలభై ఐదు నెలల్ని కూడా తిరిగి రికవరీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక మూడవ వర్గం వారు వచ్చేసి రికవరీ తాత్కాలికంగా ఆగి బకాయిలతో తిరిగి ప్రారంభమైన వారండి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ మార్పుల సమయంలో ఒకటి రెండు నెలల రికవరీ ఆగిపోయిన వారికి ఈ ఆగిపోయిన నెలల మొత్తాన్ని కూడా రాబోయే నెలల వాయిదాల్లో సర్దుబాటు చేస్తున్నారు. దీనివల్ల వారి నెలవారీ రికవరీ మొత్తం తాత్కాలికంగా అయితే పెరుగుతుందండి. ఇక నాలుగో వచ్చేసి ఎగ్జాంపుల్గా ఒక మిత్రుడు పంపిన పేస్లిప్ ఆధారంగా ఈ పరిస్థితిని అయితే అర్థం చేసుకుందామండి. పదవీ విరమణ తేదీ వచ్చేసి డిసెంబర్ రెండు వేల పదమూడు. సాధారణ నెలవారీ కమ్యూటేషన్ రికవరీ వచ్చేసి నాలుగు వేల ఏడు వందల ముప్పై రూపాయలు. రికవరీ ప్రారంభం వచ్చేసి డిసెంబర్ మూడు రెండు వేల పదమూడు అండి. రికవరీ ముగింపు వచ్చేసి పద్దెనిమిది నెలల ప్రకారం డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఎనిమిదిన అయితే అవుతుంది. అసలు ఏం జరిగింది అన్న విషయానికి వచ్చినట్లయితే, మొదటగా ప్రభుత్వ ఉత్తర్వుల మార్పుల వల్ల సాఫ్ట్వేర్ అప్డేట్ సమయంలో ఈ పెన్షనర్కి మార్చి రెండు వేల ఇరవై ఐదు మరియు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెలల్లో ఉదాహరణకి రికవరీ జరగలేదండి. ఇక ఆగిపోయిన మొత్తం రెండు నెలలు మొత్తం రెండు నెలలు కలిపి తొమ్మిది వేల నాలుగు వందల అరవై. ఈ బకాయిని ట్రెజరీ శాఖ రాబోయే నెలల్లో సర్దుబాటు అయితే చేస్తుందండి. మే నెల రికవరీ, అసలు బకాయిల రికవరీ ఎలా జరుగుతుందనేది ఇప్పుడు చూ చూద్దాము. మే నెల రికవరీ నాలుగు వేల ఏడు వందల ముప్పై సాధారణ వాయిదా ప్లస్ రెండు వేల మూడు వందల అరవై ఐదు అండి బకాయిల్లో కొంత భాగం, మొత్తం కూడా మనకి ఏడు వేల తొంభై ఐదు రూపాయలు అవుతుంది. ఇక జూన్ నెల రికవరీ నాలుగు వేల ఏడు వందల ముప్పై సాధారణ వాయిదా ప్లస్ రెండు వేల మూడు వందల అరవై ఐదు బకాయిలతో కొంత భాగం, మొత్తం ఏడు వేల తొంభై ఐదు రూపాయలండి. జూలై నెల రికవరీ నాలుగు వేల ఏడు వందల ముప్పై సాధారణ వాయిదా ప్లస్ నాలుగు వేల ఏడు వందల ముప్పై మిగిలిన బకాయి తొమ్మిది వేల నాలుగు వందల అరవై అండి. అయితే భవిష్యత్తులో ఈ బకాయిల సర్దుబాటును పూర్తయిన తర్వాత వచ్చే నెల నుంచి యథావిధిగా నెలకి నాలుగు వేల ఏడు వందల ముప్పై మాత్రమే పద్దెనిమిది నెలల పాటు పూర్తయ్యే వరకు కూడా రికవర్ జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది కొత్తగా విధిస్తున్న కోత ఏం కాదండి. ఇదివరకే మీరు అంగీకరించిన నూట ఎనభై నెలల రికవరీలో భాగమే. ప్రభుత్వ విధానపరమైన మార్పుల వలన ఏర్పడిన గ్యాప్ను పూడ్చటానికి తాత్కాలికంగా అదనపు మొత్తం కూడా రికవరీ చేస్తున్నారు. ఈ మొత్తం రికవరీ నూట ఎనభై నెలలు దాటి జరగదు. మీ వ్యక్తిగత రికవరీ వివరాలు, బకాయిల సర్దుబాటు మరింత స్పష్టత కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క సంబంధించిన ట్రెజరీ ఆఫీస్కు లేదా ఎస్టీఓ లేదా జిల్లా ట్రెజరీ కార్యాలయాన్ని, డిటిఓ ఆఫీస్ని అయితే సంప్రదించినట్లయితే మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్, పీపీఓ మరియు ఇటీవల పెన్షన్ పే స్లిప్స్తో వెళ్తే కనుక వారు మీకు ఖచ్చితంగా సమాచారాన్ని ఖచ్చితత్వంతో అందించగలరండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఖచ్చితంగా ఈ వీడియోని మీ తోటి పెన్షనర్ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.